సోమవారం రోజున బిగ్ బాస్ రెండో వారం నామినేషన్ మొదలుపెట్టారు. ఒక్కొక్కరు ఇద్దరిద్దరిని నామినేట్ చేసి అందుకు తగిన కారణాలు చెప్పాలని అన్నారు బిగ్ బాస్. ఆ తర్వాత నామినేట్ చేసిన వారి తలపై పెయింట్ వాటర్ పోయాలని చెప్పారు. అయితే యష్మి చీఫ్గా ఉన్న టీం పెద్దగా ఉండడంతో ఆమెను ఎవరూ నామినేట్ చేయడానికి వీల్లేదు అని చెప్పారు బిగ్ బాస్. దాంతో ఈ నామినేషన్స్లో యష్మి తప్పించుకుంది. ఈ నామినేషన్స్లో కిరాక్ సీత గట్టిగానే ఇచ్చి పాడేసింది. గతవారం నాగార్జున సీత గురించి మాట్లాడుతూ ఆమెలో కిరాక్ తగ్గింది అని చెప్పారు. దాంతో ఈసారి సీత రెచ్చిపోయింది. సోనియాతో గట్టిగానే గొడవేసుకుంది సీత. సోనియా ముందుగా సీతను నామినేట్ చేసింది. నీకు టాస్క్ అర్థం కాలేదని నాకు క్లియర్గా అర్థమైంది, అందుకే చెత్త బుట్ట గురించి పనుల గురించి కంప్లైంట్ చేస్తున్నాం. అయినా ఏదైనా ప్రాబ్లం ఉంటే ముందు మీ చీఫ్కి చెప్పాలి, ఇక్కడ కాదు అని సోనియా అంటే దానికి ఓ రేంజ్లో రెచ్చిపోయింది సీత. నాకు క్లారిటీ ఉందని నాకు తెలుసు, అది నీ అభిప్రాయం. నాకు నొప్పిస్తే నేను చెప్తా, మీ దాంట్లో మీకు నొప్పిస్తే మీ చీఫ్కి చెప్తారేమో అంటూ సీత ఇచ్చి పడేసింది. దానికి సోనియాకు ఇంకా కోపం వచ్చింది. దాంతో మీ గ్రూప్ అంతా ఫెయిల్ అయ్యారు, అయినా ఇండివిజువల్గా చెప్పుకుంటే ఇంకేంది బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ పిచ్చోడా, డివైన్ చేసి టీం ఇచ్చినోడు పిచ్చోడా అంటూ బిగ్ బాస్ను కూడా కలిపి తిట్టింది సోనియా. దానికి సీత గట్టిగానే రిప్లై ఇచ్చింది. ముందు నువ్వు గేమ్ అర్థం చేసుకుని తర్వాత నాకు ఎక్స్ప్లెయిన్ చేయి. ముందు నీకు గేమ్ అర్థం కాలేదు, ఇది ఇండివిజువల్ గేమ్, కాకపోతే వెళ్ళి నీ నామినేషన్ నీ చీఫ్ను చెయ్యమను, నువ్వెందుకు చేస్తున్నావు? క్లారిటీ నాకు నీకు ఉంది, బొక్కలో క్లారిటీ అంటూ తిట్టుకుంది సీత. దానికి సోనియా ఎక్కువ మాట్లాడకు సీత అంటూ సీరియస్ లుక్ ఇచ్చింది. నిన్ను నేను బొక్క అన్నానా? లేదుగా. నీ రాజ్యంలో నీ రాజు తప్పైనా మీరు ఒంగుతారేమో, కానీ నేను మాట్లాడతా, నా ఇష్టం, నేను మాట్లాడతా అంటూ వాయిస్ రేస్ చేసింది సీత. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.